Malaysia, Singapore, Hong Kong, Bangkok ఈ ప్రాంతాల్లో, తర్వాత దేవాలయాలు, వీటన్నింటిలో కూడా డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లానర్స్ కూడా, డెస్టినేషన్ వెడ్డింగ్స్ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు శ్రీనుబాబు గారు. తర్వాత మొహమ్మద్ అఫ్సర్ గారు, Mohammed Afsar, AR caterers, best catering team from okay కానివ్వండి.
అవార్డు పుచ్చుకునే వాళ్ళు ఉన్నారు, నాట్యం చేసిన తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు అందరూ ఉండి ఉంటారు. ఇక్కడ తెలుగు అర్థం కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? भैया कौन तेलुगु नहीं समझ पाएंगे? इधर कितने लोग हैं जिनको तेलुगु समझ में नहीं आता? अच्छा, एक दो हैं, आप समझ सकते हैं वहाँ पर, तो ठीक है। I'll try to translate when and where I think is any point is very important. Okay, I'll do that for you. నేనెవరో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలకి ఎవరెవరైతే ఇన్విటేషన్ అందుకున్నారో వాళ్ళందరూ యాక్చువల్లీ సామాజిక బాధ్యతగా రావాలి. నేను 11 గంటల 18 నిమిషాలకు వచ్చాను. నేను చాలా లేట్ అయిపోయాను అనుకున్నాను, కానీ నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారని అర్థమైంది. అలా అని నేను ఇంకొక ప్రోగ్రామ్కి లేటుగా వెళ్ళను. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అంటే, ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తే అసలు మనం పిలిచిన దాంట్లో ఎంతమంది వస్తారో ఎంతమంది రారో కూడా తెలియని పరిస్థితికి వచ్చేసాం మనం. నిన్ననో మొన్ననో రవీంద్ర భారతికి వెళ్ళాను. సి నారాయణ రెడ్డి గారి పాటల గురించి, ఆయన రాసిన రచనల గురించి పాపం చాలా ఓపికతో డబ్బు ఖర్చు పెట్టుకొని ప్రోగ్రాం చేస్తే, తీరా చూస్తే ముందు 3 లైన్ల కన్నా మనుషులే లేరు అక్కడ. అంటే మన తరం అయిపోయింది, అంటే మనము మన జనరేషన్ అయిపోయింది. ఈరోజు చేస్తున్న కార్యక్రమాలు మన కోసం కాదు, మనకు పుట్టిన పిల్లలు వాళ్ళ పిల్లల తరానికి మనం ఏం అందజేస్తున్నాము, ఈ భారతీయ సంస్కృతిని ఏం అందజేస్తున్నాము అనేది చాలా ముఖ్యమైన విషయం. మనకి ఎవరైనా పెళ్ళిళ్ళకు పిలిస్తే కట్టుకున్న చీర ఇంకోసారి కట్టుకోకూడదు, ఎవరైనా గుర్తుపడతారేమో మీద ఉన్నంత బాధ. అక్కడ ఏం ఫుడ్ ఏర్పాట్లు ఉన్నాయి, నాన్ వెజిటేరియన్ ఏమన్నా ఉందా, మంచి మంది ఇస్తారా లేదా అన్నంత తపన మగవాళ్ళకి ఉన్నంత సమాజం మీద సామాజిక బాధ్యత మీద ఉండకపోవడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం.
కానీ మనందరం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ఇదంతా మనకి చాలా స్వార్థంగా అవసరం ఇది. ఎందుకు అనంటే పిల్లలు కరెక్ట్గా 14-15 ఏళ్ల వయసు వచ్చేసరికి అప్పుడు నిద్ర మేల్కొని మనం వాళ్ళు ఏ కెరియర్స్ తీసుకుంటారు, సడన్గా నా కొడుకో కూతురో డాక్టర్ అవుతుందా, ఇంజనీర్ అవుతుందా, చార్టెడ్ అకౌంటెంట్ అవుతుందా, ఎవరు అవుతారు, ఎందుకంటే అప్పుడు అడగడం మొదలు పెడతారు అందరినీ, మీ పిల్లలు ఏం చేస్తారు, మీ పిల్లలు ఏం చేస్తారు. కాబట్టి మనం ఇంటర్నేషనల్ స్కూల్స్లలో కేవలం ఒక హోదా కోసమో అన్నా వేస్తాం మన కోసం పిల్లల్ని, లేకపోతే కరెక్ట్గా ఏ 9th class రాగానే బాగా రుబ్బేసే స్కూళ్ళల్లోనన్నా వేస్తాం. ఎందుకంటే ఆ తర్వాత సడన్గా మనకి కెరియర్ కావాలి అనే రిక్వైర్మెంట్ వస్తుంది. కానీ వీటిని అన్నిటి వెనక మనం మర్చిపోతున్నది ఏమిటంటే, ఒక వ్యక్తికి వ్యక్తిత్వం లేకపోతే మీరు ఏ కెరియర్ ఇచ్చినా వేస్టే. వ్యక్తిత్వం అంటే ఏంటి? నేను, మా అమ్మ నాన్న, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మా సనాతన ధర్మం, మా ఇంట్లో ఒక పండుగ అంటే ఎలా చేస్తాము, మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ పెద్దలు ఏం పిండి వంటలు వండేవాళ్ళు, అందరం వెళ్ళి ఓన్లీ పనీర్ బటర్ మసాలా బిర్యానీయే తినేవాళ్ళమా, లేకపోతే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క స్వీట్లు, రుచులు, భోజనాలు ఉండేవా, లేకపోతే మనం పాస్తాలు, పిజ్జాలు, బర్గర్లే తినేవాళ్ళమా, నూడిల్స్, మంచూరియా తప్ప మనకి ఇంకేదైనా తెలుసా, మెక్సికన్, లెబనీస్, పర్షియను లాంటి భోజనాల కన్నా కూడా మన దగ్గర ఏమన్నా పిండి వంటలు, భోజనాలు, పద్ధతులు ఉండేవా? ఎందుకంటే అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది మనం ఎవరు అనే ఒక గుర్తింపు, పెహచాన్, వజూద్. అంటే నేను ఎవరు అంటే నా పేరేంటి, నా ఇంటి పేరేంటి, మా అమ్మా నాన్న ఎవరు, మా ఇంటి అడ్రస్ ఏంటి, నేను ఏం చదువుకున్నాను, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నానుతో పాటు నేను ఎవరు, ఏ రకమైన సివిలైజేషన్ నుంచి వచ్చాను, అంటే సనాతనం నుంచి వచ్చాను, నేను అమెరికన్ బెల్ట్ నుంచి వచ్చానా, యూరోపియన్ బెల్ట్ నుంచి వచ్చానా, మిడిల్ ఈస్ట్ బెల్ట్ నుంచి వచ్చానా, ఆఫ్రికన్ బెల్ట్ నుంచి వచ్చానా, లేకపోతే ఏషియన్ బెల్ట్ నుంచి వచ్చానా, ఏషియాలో స్పెసిఫిక్గా ఏ దేశము ఏ ప్రాంతం నుంచి నేను వచ్చాను అనేది అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకంటే అక్కడి నుంచి కనీసము వారంలో 7 రోజుల్లో అమ్మ చేసే వంట ఒకసారన్నా తినాలనిపిస్తుంది. అదే ఇది, ఇదే అది. ఇది పాశ్చాత్య దేశాల కంటే once you go to foreign countries ఇది వెళ్ళిపోతుంది. అందుకే ఎందుకు వెళ్ళిపోతుంది? వాళ్ళు వంటలు చేసుకోలేరు, వంటలు చేయడానికి వీలు పడదు, వండుకుంటే ఇంట్లో సహాయపడడానికి మనుషులు ఉండరు, వాళ్ళకి జీవితం అంతా ఫ్రీజర్లో నుంచి తెచ్చి కొనుక్కొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకొని తినడమే వాళ్ళ జీవన విధానం. పక్క వాళ్ళని చూసి వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళ లైఫ్స్ బ్రెడ్స్, ఫ్రోజన్ పరోటాస్, బర్గర్లు, శాండ్విచ్లతో వెళ్ళిపోతుంది.
అదే మీరు యూరప్ వెళ్ళండి, సహజంగా యూరోపియన్ దేశంలో మీరు వెళ్తే వాళ్ళు తినే పద్ధతులు, వాళ్ళు తినే తిండ్లు వాళ్ళు ఈ రోజుకి చాలా ఫేమస్. వాళ్ళకి pizza is very famous, pasta very famous, risotto very famous. అందుకే వాళ్ళ రెస్టారెంట్స్లు అన్నీ అవి ఉంటాయి. మన భోజనాలకు సపరేట్గా మన రెస్టారెంట్స్ మనం పెట్టుకుంటే ఉంటాయి. మనకు అలా కాదు, ఆ భోజనాలు మన రెస్టారెంట్స్లో ఉంటాయి. ఇక్కడ ఈరోజు వెళితే ఒక చక్కటి థాలీ కరువైపోయింది. మన రుచులు లేవు ఆ థాలీలో కూడా. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనము ఈరోజు మనకి భక్తి ఉందా కాదు, మన ఇంట్లో పిల్లలకి భక్తి ఉందా లేదా, ఆ పిల్లలు అమ్మా నాన్న కాళ్ళకు నమస్కారం చేసే సంస్కారం ఉందా లేదా. ఎందుకు తల్లిదండ్రికి కాళ్ళకు నమస్కారం చేయాలి? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఎందుకు ఈ శ్లోకాలు చెప్పారు అని అంటే, అమ్మకు నాన్నకు కాళ్లకు నమస్కారం చెయ్యలేని ఆత్మాభిమానము ప్రపంచంలో ఎవరి ముందు వంగదు కాబట్టి వీళ్ళకి చేయడం ఈజీ. అందుకు తల్లి ఏం చేయాలి? తండ్రి కాళ్ళకు నమస్కారం చేయమని చెప్పాలి. ఎందుకు? అక్కడ భార్య తనకన్నా భర్త ఎక్కువ అని తెలుసుకోగల మనస్తత్వాన్ని ఇవ్వడానికి. ఆయన నాకే కాదు, పిల్లలకే కాదు, ఇంటికి కూడా మహారాజు. అలాగే తండ్రి ఏం చెయ్యాలి? నన్ను కన్న తల్లి స్త్రీయే, నా పిల్లలను కన్న తల్లి స్త్రీయే, నా తల్లి ఎంత ముఖ్యమో ఈ తల్లి అంతే ముఖ్యమని భర్త తెలుసుకోవాలి. కాబట్టి పిల్లలకు అమ్మకు నమస్కారం చేయమని తండ్రి నేర్పించాలి. వీళ్ళిద్దరూ కలిసి వాళ్లే గురువుకి నమస్కరించాలి కాబట్టి అది పిల్లలకి వస్తుంది. ఈ పిల్లలు తల్లి తండ్రి ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఇంటికి వచ్చిన అతిథి అతిథి దేవో భవ. ఎందుకంటే ఆ అతిథి పరమేశ్వరుడు కూడా ఆ రూపంలో ఎప్పుడు మన ఇంటికి వస్తాడో తెలియదు. వాళ్ళకేదో తిండి తక్కువై మన ఇంటికి రారు. మన మీద అభిమానం కొద్దీ వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటి వరకు ఛార్జీలు పెట్టుకొని టైం తీసి వాళ్ళు ఎంటర్టైన్ అవ్వాల్సిన టైంని మానేసుకొని మన ఇంటికి వచ్చి మనల్ని ఎంటర్టైన్ చేయడానికే అతిథులు వస్తారు. కాబట్టి ఆ అతిథిని మనము సత్కరించాలి, గౌరవించాలి. ఇలాంటివన్నీ పూర్వం ఉండేది కాబట్టి మానవత్వం ఉండింది. నోములు వ్రతాలు పూర్తిగా సర్వనాశం అయిపోయాయి, స్తంభించిపోయాయి, భూస్థాపితమైపోయాయి. నోములు వ్రతాలు ఎందుకు ఉండేవి? అది ఉన్నప్పుడు ఒక పండుని కానీ, ఒక వస్తువుని కానీ, ఒక కష్టపడి వండిన వంటను కానీ ఇంకొక స్త్రీకి మనం దానమిచ్చే మనస్తత్వం పెట్టుకుంటే ఎవరికైనా ఏదైనా తిండి పెట్టే మనస్తత్వం వస్తుంది అని అర్థం. ఈ కాలంలో ఎవరి డబ్బులు వాళ్లే వేసుకొని రెస్టారెంట్లకు వెళుతుంటారంట.
అంటే ఇంకోటి భారం మన నెత్తి మీద వద్దంటే మనం కూడా ఇంకోటికి పెట్టము అని దాని అర్థం. భారం ఏంటి స్నేహంలో, బంధుత్వంలో భారం ఏంటి? అందుకే ఇదివరకు మన హోటళ్లలో పోకుంటే ఇండ్లల్లోనే మనకు చేతనైంత మట్టసంగా పిలిచి భోజనాలు పెట్టేవాళ్ళు. అన్ని సంప్రదాయాలు నాశనం అయిపోయాయి. ఎందుకంటే మనకు దగ్గర టైం లేదు. విమర్శలు పెరిగిపోయాయి, విపరీతమైన విమర్శ. మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు నా గురించి కూడా ఏం చెప్తుంటారు తెలుసా నా శ్రేయోభిలాషులు అనుకుంటూ, అమ్మ మీరు ఈ మధ్య సోషల్ మీడియాలో ఉండట్లేదు, ఇలా ఉంటే మీరు వెళ్ళిపోతారు, ప్రజల మధ్యలో ఉండరని చెప్తుంటారు నాకు. నేను ప్రజల మధ్యలో ఒక ప్లాన్ చేసుకొని రాలేదు, ప్లాన్ చేసుకొని ఉండడానికి. నేను ఇలాగే ఉంటాను. ప్రజలు నన్ను వాళ్ళ మనసులో పెట్టుకోదలుచుకుంటే వాళ్ళ మనసులో ఉంటాను. ప్రజలు ఒక్కరోజు వద్దనుకున్నారనుకోండి, సోషల్ మీడియాలో ఉన్నా కూడా తీసి అవతల పారేస్తారు వాళ్ళు. కాబట్టి మనము మనముగా బతకాలి, న్యాయంగా బతకాలి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. ఆ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం అంటే ఏంటి? నాకు నొప్పి కలిగింది ఎదుటి మనిషికి చేయకుండా ఉండడం. స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే కొంతమంది ముక్కు బదలు కొట్టు, మొహం బదలు కొట్టు అని మాట్లాడతారు. అదే మీరు వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు చాలా కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ అంటే ఎదుటివాడిని నొప్పి పెట్టేటట్టు నిజం చెప్పడమే కాదు, అదే నిజం మన వైపు వస్తుంటే కూడా తీసుకోగలగడం. అది ఎప్పటికయ్యదా మప్పటికా మాటలాడి ఎన్నెన్ మనములు నొప్పింపక, మనని నొప్పించుకోకూడదు, ఎటువాడిని నొప్పించకూడదు. అదే చెప్పింది సుమతి శతకం. చిన్న పిల్లల ముందు వాళ్ళ జీవితాలు, వాళ్ళ ప్రతిదీ మనం నేర్పించగలగాలి. ఒక దీపం అంటే అది మనం జస్ట్ వెలిగించే ఒక లైట్, ఏదో సాంప్రదాయంగా అది ఒక స్టైల్ అని కాదు. దీపము అంటే వెలుగు. వెలుగంటే ఏంటి? చీకటిని తరిమేసేది. మరి ఇన్ని లైట్లు ఉన్నప్పుడు మరి ఈ దీపం ఎందుకు చెప్పండి చూద్దాం? ఎందుకు వెలిగిస్తున్నాం మరి ఆ దీపం? ఇన్ని లైట్లు ఉన్నాయిగా. చీకటి అంటే మనిషిలోని అంధకారము. అంటే మనిషి తాను నేర్చుకోనిది, తానికి తెలియనిది అనే ఒక చీకటి. తాను చేసే తప్పులు తెలియనప్పుడే తప్పు చేస్తాం, తెలిస్తే తప్పు చేయం. అది తెలిసి తప్పు చేసేవాడు చాలా దుర్మార్గుడు. కాబట్టి మనుషులందరూ మంచివాళ్లే అని భావించి మనకు తెలియని వాటిల గురించి మనం తప్పులు చేస్తామేమో, అలాంటి తప్పుల నుంచి వెలుగులోకి తీసుకొని వెళ్ళేదే దీపం. కాబట్టి ఆ దీప ప్రజ్వలన చేసినప్పుడు, ఆ దీపాన్ని మనం వెలిగించినప్పుడు దీపదేవతాభ్యో నమః నమస్కారం ఎందుకు పెట్టుకుంటామంటే, తల్లి ఏ విధంగా అయితే నీ చుట్టూ ఉన్న చీకటిని పోగొట్టి నువ్వు వెలుగులోకి తీసుకొస్తావో, నన్ను, నా ఆలోచనని, నా జీవితాన్ని, నా మనస్తత్వాన్ని కూడా నీవు వెలుగులోకి తీసుకొని వెళ్ళు. వెలుగంటే ఏంటి? నా కాళ్ళ కింద ఏదైనా ముళ్ళుందనుకోండి, అక్కడ లైట్ లేకపోతే నేను తొక్కేస్తాను, అబ్బా అని అంట. అదే లైట్ ఉందనుకోండి, దాని పక్క నుంచి వెళతాను నేను. అంటే కష్టం నుంచి, నష్టం నుంచి, హాని నుంచి పక్క నుంచి వెళ్ళే ఆ వెలుగుని నాకు ప్రసాదించు అని కోరుకుంటూ చేసేదే దీప ప్రజ్వలన.
అందుకు దానికి మనం మర్యాదిస్తాం. అందుకు ఒక సంస్కారం ఉంది. ఆవిడ నుంచి మనము వెలుగుని, జ్ఞానాన్ని కోరుకుంటున్నాం కాబట్టి ఆవిడకి నమస్కారం చేస్తాం. ఇలాంటి దీప ప్రజ్వలన ప్రతి ఇంట్లో కుటుంబ సమేతంగా చేయాలి. తల్లి, తండ్రి, పిల్లలు పూజలు, హోమాలు, మంత్రాలు, తంత్రాలు చెయ్యక్కర్లేదు. తల్లి, తండ్రి, పిల్లలు అందరూ కలిసి వీలైతే పొద్దున పూటను, మీకు వీలు కాకపోతే సాయంత్రం పూటను దీపాన్ని వెలిగించి పిల్లలతో ఆ దీపానికి నమస్కారం చేయించి మీదైన భాషలో ఒక 2 లైన్ల శ్లోకం తండ్రి చెప్తుంటే భార్య పిల్లలు రిపీట్ చెయ్యాలి. ఈ విధంగా ఒక బాండ్, వాళ్ళ మధ్యలో ఒక బంధం ఏర్పడుతుంది. బంధం లేదు, బాంధవ్యం లేదు. చుట్టాలు వస్తే కూడా పిల్లల పాటికి పిల్లలు వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళతో సంబంధం లేదనమాట. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడకపోతే మనకి వాళ్ళు వద్దు. మనకి అర్జెంటుగా చుట్టాల పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడాలి? ఇప్పుడు నేను ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంత భావయుక్తంగా మాట్లాడగలనా? మీకు అర్థమయ్యేటట్టు చెప్పగలనా? ఈ రోజుకి బిడ్డ పుడితే కూడా మనం అయ్యి అని అనాల్సిందే. అది ఇంగ్లీష్ పాటలు పాడితే అస్సలు అర్థం కాదు బిడ్డకు. అర్థమైనా మనకొద్దు, ఫస్ట్ మనకు రాదు, మనం అంత బాగా పాడలేము. జస్టిన్ బీబర్ పాటలు పాడుతూ పిల్లల్ని ఉయ్యాల ఊచగలమా? ఊచలేము. ఇప్పటికీ అసలు నేను సంగీతం అంటే ఒక 2-3 పాటలు నేర్చుకున్నదే మా పిల్లల్ని ఉయ్యాల్లో వేసి ఆ ఉయ్యాల ఊపడానికి నేర్చుకున్నాను. అలా నేర్చుకున్న నా మొట్టమొదటి పాటే జో అచ్యుతానంద. జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద. అంత అద్భుతంగా రాశాడు ఆయన అన్నమాచార్య. అంటే ఆ కృష్ణుడు అలా హాయిగా నిద్రపోతున్నాడంట యశోద ఉయ్యాల ఊపుతుంటే. సంస్కారాన్ని పట్టుకురాగలగాలి. అంటే కనీసం పిల్లలు పుట్టిన 2 ఏళ్ళు 3 ఏళ్ళు మన ఉద్యోగం గురించి మానేసి పిల్లని అమ్మకు హత్తుకొని పెంచుకోవాలి. ఎందుకు అనంటే ఆ వామ్త్, ఆ వేడిలో నుంచి పిల్లలకి ధైర్యం వస్తుందంట. పిల్లల్ని దూరంగా పండబెట్టడం, ఇంకో రూములో పండబెట్టడం, అమెరికా వాళ్ళలో ఒక మానిటర్లు పెట్టడం అన్నీ తక్కువే. ఎత్తుకుంటూనే చక్కగా ఉన్న హైందవ సాంప్రదాయాన్ని రోకట్లో వేసి దంచి పారేశారు. అసలు మిక్సీలో వేసి గ్రైండ్ కొట్టేశారు. ఊరికే పెట్టలేదు పెద్ద బాల శిక్ష. 6 ఏళ్ళు 7 ఏళ్ల వాళ్ళకు స్కూళ్ళకు పంపించకూడదు. ఎందుకు? 5 ఏళ్ల వరకు ఇమ్యూన్ సిస్టమ్ టఫ్ అవ్వదు పిల్లలకి. మీకు vaccines, first round of vaccines ఎప్పుడైపోతాయి చెప్పండి? 5 ఇయర్స్కి అయిపోతాయి. ఇంగ్లీష్ వాడు కూడా అదే చెప్పాడు, First round of immune system improve అయ్యేది 5 ఇయర్స్.
ఆ తర్వాత 6, 7, 8th year. అందుకే పెద్ద బాల శిక్షలో 6 నుంచి 7 ఏళ్ల మధ్య వరకు పిల్లల అమ్మ ఒళ్ళో అమ్మ అన్నం కలిపి పెడుతుంటే తింటూ పెద్ద బాల శిక్షలోని ప్రతి పద్యాన్ని, సుమతి శతకం, నరసింహ శతకం, వేమన శతకం, ఇవన్నీ శతకాలు నేర్చుకుంటూ పెరుగుతారు పిల్లలు. శతకాల నుంచి నీతులు, మానవత్వము, మనిషి వ్యక్తిత్వము ఇవన్నీ నేర్చుకొని వస్తారు పిల్లలు. అక్కడి నుంచి అప్పుడు వాళ్ళు స్కూళ్ళకు వెళ్ళడానికి శారీరకంగా, మానసికంగా బలంగా తయారవుతారు. ఎందుకు స్కూళ్ళకు వెళ్ళడం అంటే అనారోగ్యాలు ఇంటికి తెచ్చుకోవడం, రకరకాల మనస్తత్వాలతోటి వాళ్ళు పోటీ పడడం, ఇవన్నీ వ్యక్తిత్వం. ఈరోజు చిన్న వయసులో వాళ్ళని క్రెచ్చులలో పడేసి రకరకాలుగా చిన్నప్పుడే ఎల్కేజీలు అనుకుంటూ ఏ ఎల్కేజీ ఏ యూకేజీ నేర్చుకునేది ఇంత తిప్పి తిరిగి ఏబిసిడీలేనా? ఏ మహత్తరమైన విద్య నేర్పిస్తారు? ఆ మాత్రం పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టిన ఒళ్ళో కూర్చోబెట్టుకుని బలపంత రాయించలేమా? నేను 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 రాజకీయాల వరకు నేనే. అసహ్యం వేస్తోంది నాకు నిజంగా, ఒళ్ళంతా ఇలా కంపరం పుడుతోంది. కానీ రాజకీయాలను తయారు చేసేది మనమే, అది మనం మర్చిపోతున్నాం. ఒక రాజకీయం ఇలా ఉంది అనే దానికన్నా ముందు ఆ రాజకీయ నాయకుడిని కానీ, నాయకురాల్ని కానీ, రాజకీయాల్ని కానీ మన స్వార్థం కోసము వాళ్ళని కొనుక్కోవడం మొదలుపెట్టింది మనమే. మనం కొనుక్కోకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మన అవసరాలకు ఒక వెలగట్టి మనం వాళ్ళని కొనుక్కుంటున్నాం. ఆ తర్వాత వాళ్ళ అవసరం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని కొనుక్కుంటున్నారు. Perfect. For every action there is equal and opposite reaction. ఎక్కడ పనికొచ్చిన పనికి రాకపోయినా ఇక్కడ పనికొచ్చింది న్యూటన్ లా నాకు. చాలామంది నన్ను అన్నారు, ఈవిడ మళ్ళీ కాన్స్టిట్యుయెన్సీకి రావట్లేదు అని. చాలా పుకారు, ఈవిడ మళ్ళీ హైదరాబాద్ కేవలం పేరు కోసం వచ్చింది, ఇప్పుడు తిరిగి రావట్లేదు అని. ఆ రోజు నేను పేరు కోసం వెళ్ళినప్పుడు నా వెనక 10 కెమెరాలు తిరిగాయి. ఈరోజు నేను పనిచేసేటప్పుడు 10 కెమెరాలు నా వెంట తిరగవు. కాబట్టి నేనేం చేస్తున్నానో ఎవరికీ తెలియదు. నేనేం చేస్తున్నాను? బీద వర్గ జాతి మత కుల భేదాలు లేకుండా గవర్నమెంట్ స్కూళ్ళు, ఎయిడెడ్ స్కూళ్ళల్లో చదువుతున్న 9, 10, 11, 12 తరగతి పిల్లలకి ఏ అవసరమైతే ఆ అవసరం తీర్చే పని యజ్ఞం కింద తీసుకున్నాను. నా కాన్స్టిట్యుయెన్సీలో 400 స్కూళ్ళు ఉన్నాయి. స్కూల్కి 50 9వ క్లాసు, 50 10వ క్లాసు పట్టుకుంటే కూడా 40,000 మంది పిల్లలు అవుతారు.
అంటే ఈ 40,000 మంది పిల్లలని కనుక మీకు సంవత్సరం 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 దాటేసరికి పోనీ రెండేళ్లలో ఒక 40, ఇంకో రెండేళ్లలో ఒక 40, సుమారు 5 సంవత్సరాలలో 1,00,000 మంది బీద పిల్లలకి తిండి, బట్ట, కెరియరు, ఒక దిశ, భారతదేశం పట్ల ప్రేమ, అభిమానం ఇచ్చిన దాన్ని అవుతాను. అంటే 5 ఏళ్ల తర్వాత 1,00,000 మంది బీద ఆడపిల్లలు, మగపిల్లలు సైన్యం భారతదేశానికి తయారవుతారు. ఆ పనిలో ఉన్నాను నేను. నా పిల్లలు ఐఐటి చదువుతున్నారు. వాళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను. వాళ్ళందరూ ఒకటే అన్నారు, మేము చెన్నై నుంచి ఫ్రీ జూమ్ క్లాసెస్ తీసుకుంటాము, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఒక 50 మంది 100 మంది పిల్లలకు సరిపడా నువ్వు స్థానాలు ఉంటే ఎస్టాబ్లిష్ చేయి సెంటర్స్, ప్రొజెక్టరు స్క్రీను నీ ప్రాబ్లము, అక్కడి నుంచి మేము పెట్టుకొని వీళ్ళకు క్లాసెస్ ఫ్రీగా రిలే చేస్తాము అని చెప్పింది మా అమ్మాయి. ఆ పనిలో ఉన్నాను నేను. మరి నాకు ప్రొజెక్టర్లు ఎవరు తెచ్చి ఇవ్వాలి, నాకు స్క్రీన్స్ ఎవరు ఇవ్వాలి, నేను ఇన్ని సెంటర్స్ క్రియేట్ చేసుకుంటే ఆ రెంట్ ఎవరు ఇవ్వాలి నాకు? ఆ పనిలో ఉన్నాను నేను. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి నోట్బుక్స్ ఇస్తారు. ఎన్ని ఇస్తారు? 15 నోట్బుక్లు ఇస్తారు, 12 నోట్బుక్లు. సంవత్సరం అంతా 12 నోట్బుక్లతో అయిపోతుందా? ఎక్కడికి వెళ్ళాలి ఆ పిల్లల తర్వాత? పెన్ను తిప్పి తిరగకొడితే వారం రోజుల్లో పెన్ను అయిపోతుంది. ఆ రీఫిల్ ఎవరు ఇవ్వాలి మరి వాళ్ళకి? ఆ నోట్బుక్లు, రెయిన్ కోటు, బ్యాగు, పెన్నులు, పెన్సిళ్ళు, షార్ప్నరు, కంపస్ బాక్సు, చెప్పులు, స్క్రీను, ప్రొజెక్టరు, ఈ చందాలు ఎత్తుక్కుంటూ వెళుతున్నాను నేను. ఇది నా బాధ్యత, ఈ పని చేస్తున్నాను నేను. ఇది మరి ఎందుకు కవర్ చేస్తుంది మీడియా? మీడియా కొద్ది, మీడియాకు మజా కావాలి, ఇట్లా షార్ట్ మసాలా కావాలి. నేను అది చేయట్లేదు ఇలా, అందుకు నేను మీడియాలో లేను. కానీ నాకు ఇబ్బంది లేదు. 5 ఏళ్ల తర్వాత పాత బస్తీ లాంటి ఒక స్థానాన్ని అందరూ వదిలేసిన ఒక పాత బస్తీని, అనాథగా వదిలేసిన పాత బస్తీలో వాళ్ళు ఎందుకున్నారో కూడా తెలియని 9, 10, 11, 12 తరగతుల పిల్లలకి మీరు పాత బస్తీలో ఉన్న దేశం మిమ్మల్ని వెలేయలేదు తల్లి, దేశం మిమ్మల్ని వెలేయలేదు తండ్రి, మీకోసం భారతదేశం ఉంది అని నేను భారతదేశాన్ని రిప్రజెంట్ నేను వాళ్ళకి చేస్తున్నాను. ఇక్కడ madhavi latha లేదు, ఇక్కడ భారత మాత, భరత మాత మాత్రమే ఉంది. ఎందుకంటే నా ద్వారా ఎంతోమంది దాతలు వాళ్ళకు సహాయపడుతున్నారు, నేను మాధ్యమం మాత్రమే. కాబట్టి ఇక్కడ madhavi latha లేదు, భారతదేశము, భరత మాత, ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళని పోషించడానికి. నేను చేస్తున్న కర్తవ్యం ఇది.
రాజకీయం అంటే నా ఉద్దేశంలో ఇది. ఆ 1,00,000 మంది పిల్లలు రేపొద్దున్న మనిషి ముందుకొచ్చి ఒక్కొక్కళ్ళు ఒక 5,000 రూపాయల జీతంలో నుంచి మొదటిది కూడా తీసి ఇస్తే కూడా నా కాన్స్టిట్యుయెన్సీకి వేరే ఎవ్వరి అవసరము లేదు. నేను గెలిస్తే ఎంత, గెలవకుంటే ఎంత, అది సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్న వ్యక్తిని నేను. రాజకీయం అంటే నేను గెలవడం కాదు, నా కాన్స్టిట్యుయెన్సీ గెలవడం. అంటే అక్కడ ఏ చిన్నారి కూడా అసురక్షితంగా ఉండకూడదు, అంటే సురక్షితంగా, ఆనందంగా, హాయిగా ఉండాలి. అక్కడ యువకులందరూ నిరుద్యోగులుగా ఉండకుండా ఇంటిని, దేశాన్ని, తనను గర్వకారణంగా నిలబెట్టేటట్టుగా ఉండాలి. కాబట్టి మీ అందరూ కూడా మీ పుట్టినరోజు గుర్తుకొస్తే, మీ పెళ్లి రోజు గుర్తుకొస్తే, మీ పిల్లల పుట్టినరోజు కనుక గుర్తుకొస్తే, ఒక్క నోట్బుక్కి ఖర్చు అయ్యే ఒక 30 రూపాయలైనా, ఒక బ్యాగ్, అంటే ఇవన్నీ హోల్సేల్ ధరలయ్యా, ఒక బ్యాగ్ని మీరు దయచేసి ఇవ్వాలనుకున్న ఒక 600 రూపాయలు ఒక బ్యాగు, వాటర్ ప్రూఫ్ బ్యాగు, ఒక పుస్తకం 30 రూపాయలు. లతామా ఫౌండేషన్లో ఆ డబ్బు వేసినా సరే, మీరు ఆ పుస్తకమో బ్యాగో కొని తెచ్చిచ్చినా సరే, ప్రొజెక్టర్ అంటే ఒక 15 మంది కలిస్తే తప్ప ప్రొజెక్టర్ అవ్వదు. కాబట్టి మీలో 50 మందో, 20 మందో, 30 మందో మీకు తోచింది అందులో వేస్తే ఇమ్మీడియట్గా స్క్రీను, ప్రొజెక్టరు ఒక సెంటర్లో తయారవుతుంది. కాబట్టి మనం చేసే పని ఒక దిశ లేకుండా వెళ్ళకూడదు. ఇన్నేళ్ళు నేను చారిటబుల్ వర్క్ చేస్తే ఎవరొచ్చినా ఇస్తూ ఉండేదాన్ని. అలా కాకుండా పాత బస్తీ అనే ఒక స్థానాన్ని ఎంచుకొని 5 ఏళ్లలో దానికి ఒక దిశ ఇవ్వాలని ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ బాధ్యత ఏదో రూపంలో పరమేశ్వరుడు ఒక టికెట్ బీజేపీ తరపున ఇచ్చారు కాబట్టి ఇది నాకు తెలిసిన రాజకీయం, నేను ఇలాగ మాత్రమే చేయగలను. కాబట్టి మీరందరూ కూడా నాకు దయచేసి నేను విన్నవించుకునేది ఒకటే, మీ ఇండ్లల్లో మీ పిల్లలకి మనం ఎవరు, మన ఇంటి పేరు ఏంటి? మీకు తమాషైన విషయం తెలుసా? మనం కులాల కింద విభజన చేసేసాం, కానీ రెడ్ల ఇంట్లో ఒక రకమైన ఆనవాయితీ ఉంటుంది, కమ్మవారింట్లో ఒక రకమైన ఆనవాయితీ ఉంటుంది, రాజుల ఇళ్లల్లో ఒక రకమైన ఆనవాయితీ ఉంటుంది, చాలామంది ఎస్సీ ఇండ్లల్లో కూడా ఒక రకమైన ఆనవాయితీ ఉంటుంది. అంటే వాళ్ళకు ఒక పొలిమేర దేవత పూజ చేస్తే వాళ్ళు ఒక పద్ధతిలో చేస్తారు, ఎస్సీ ఒక పద్ధతిలో చేస్తారు. అది ఎంత అందంగా ఉంటుందో. మనం కులాలను చూస్తున్నాం, నేను సాంప్రదాయాల కింద చూస్తున్నాను వాటిల్ని, అందమైన సాంప్రదాయాలు. అంతేకాని మనం తక్కువను ఎక్కువను, మనకు రిజర్వేషన్స్ ఉన్నాయనో, ఇంత మార్కులు వస్తే చాలు రిజర్వేషన్లో కొట్టేయచ్చనో సీటుని దయచేసి పిల్లలకి నేర్పించకండి. వాళ్లకు మనం ఎవరు, మనం ఎందుకు ఈ దేశంలో పుట్టాము, పుట్టినందుకు మనకేం తెలుసు దేశం గురించి, మన సాంప్రదాయాలు ఏంటని తల్లి తండ్రి ఇరువురు కూడా పిల్లలకి దయచేసి దాన్ని పరిచయం చేయించండి. అది చాలా ముఖ్యమైన విషయం. ఆ అబ్బాయి లేక్ క్లెన్జింగ్ కోసము బాటిల్స్ పట్టుకొని ప్లాస్టిక్ బాటిల్స్ ఉండకూడదు అంటున్నారు. ఒక కాలంలో మన ఇళ్లలో అసలు ప్లాస్టిక్ ఎక్కడుంది? లేదే మన ఇళ్లలో ప్లాస్టిక్. మరి ఈరోజు ఎందుకు మన జీవితాలలో ప్లాస్టిక్ వచ్చింది? మనం తీసుకొస్తే అది వచ్చింది, అదంతకది రాలేదు. సౌకర్యం ఏంటి సౌకర్యం? 4 తరాలు నాశనమైపోవడం ఈరోజు మన సౌకర్యమా?
అది సౌకర్యమైతే మన వంశమే పోతోంది. నాలుగో తరంలో మూడో తరంలో మన వంశమే నాశనం అయిపోతోంది. ఈ ప్రక్రియలో అందుకే నేను చాలా మంది రిటైర్ అయిన వాళ్ళు, మీకు కూడా ఎవరైనా తెలిస్తే దయచేసి చెప్పండి, రిటైర్ అయిపోయిన వాళ్ళు maths, physics, chemistry, English, social studies ఎవరైనా చదువు చెప్పగలిగితే మా లోక్సభ పరిధిలో ఉన్న దేవాలయాలలో ఫ్రీగా సాయంత్రం పూట గవర్నమెంట్ పిల్లలకి చదువు చెప్పగలిగిన వాళ్ళు ఉంటే దయచేసి ముందుకు రండి. ఆ విధంగా పిల్లలకి ట్యూషన్స్ దేవాలయాల్లో చెప్పడం జరుగుతుంది. దేవాలయాలు వాళ్ళకి పరిచయం చేయడం జరుగుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా వృద్ధులు రిటైర్ అయిపోయి తోచట్లేదు అనిపిస్తే కనుక దయచేసి దేవాలయాల్లో మా బీద పిల్లలకి చదువు చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు చేతనైన 1000 2000 రూపాయల పారితోషికం కూడా వాళ్ళకి ఇస్తాం. ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి నెలకు ఒక 2000 రూపాయలు ఒక 2 గంటలు చదివితే వస్తే ఏ మందుకో మాత్రలకో వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా బాగున్న వాళ్ళు ఉన్నారా, వద్దమ్మా మాకు అక్కర్లేదు అంటే అయ్యా అని సాష్టాంగ నమస్కారం చేస్తాం, దాతలు ముందుకు వచ్చారు. ఈ విధంగా మా పాత బస్తీని రకరకాల రూపాలలో ఈ వయసు పిల్లలని సంరక్షించుకోవాలి. వీళ్ళు రేపటి భవిష్యత్తు. ఇక్కడి నుంచి అసలైన హైందవత్వము, ఇక్కడి నుంచి అసలైన యోధులు, సైనికులు తయారయ్యి 1,00,000 మంది భారతదేశానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ సేవ చేసేటట్టు తయారవ్వాలని ఒక మానవ ప్రయత్నంలో ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు.